పెట్రోల్ అయిపోయింది,
ఓ రెండు లీటర్లు
అయిపోయింది.
ఏడ ఏం కనపట్లేదుగా.
గాయస్ రోడ్లు మాత్రానికి నెంబర్ వన్ ఉన్నాయి. ములుగు డిస్టిక్ రాగానే ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు రోడ్డు బాగాలేదు, అసలు గలీజ్గా ఉన్నాయి. చాలా అంటే చాలా గలీజ్ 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 గలీజ్గా ఉంది. తర్వాత రోడ్డు ప్రజెంట్ ఓకే బాగుంది, చాలా బాగుంది. కానీ రోడ్డు వేస్తున్నారు, అటు కూడా వేస్తారేమో, ఆ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ కూడా వేస్తారు. బాగుంది రోడ్డు, డబుల్ రోడ్డు. అటేమో చాలా చిన్నగా ఉంది, గలీజ్గా ఉంది. ఇక్కడ కొంచెం మంచిగానే ఉంది. మధ్యలో లైన్స్ వేస్తే సెట్టేగా. మేడారం ఇక్కడే అని చూపెడుతుంది. ఇంకెన్ని కిలోమీటర్స్ ఉందో, ఎట్లేదన్నా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పైనే ఉంటుంది అనుకుంటా. Let's see, చూడాలి ఇక అక్కడ వరకు రోడ్డు కూడా, రోడ్లు ఎలా ఉన్నాయో. ఇటు సైడు జనాలు ఎక్కువ రారనుకుంటా. ఇప్పుడు మేడారం అనే వేసారనుకుంటా నాకు తెలుసు రోడ్లు కూడా, అంటే స్టార్ట్ అయిందని. ఇక మేడారం జాతర అయిపోతే ఇక ఇటు వచ్చేటోళ్ళు ఎవరు ఉంటారు అనుకుంటా. రేరుగా ఎక్కడో ఇద్దరు రెండు మూడు రోజులు ఒకళ్ళు అట్లా కనబడతారు అనుకుంటా. రోడ్డు మీద ఎటు చూసినా ఎవరూ లేరు. నాకు మేడారం నుంచి ఎవరైనా రిటర్న్ వస్తున్నారా వాళ్ళని చూద్దామన్నా కానీ ఎవ్వరూ కనబడట్లేదు. లాస్ట్లో ఒక్కరు కనబడ్డారు అంతే. ఇందాక ఒక ఫైవ్ కిలోమీటర్స్ బ్యాక్ కనబడ్డారు, ఒక వ్యాన్ కనబడ్డది, ఖమ్మం ఉంది అది. ఏదో ఊరు వచ్చింది, కేఫా, చాయ్ తాగుదామా?
ఏ ఫోన్
ఇది సమ్మక్క సారక్క జాతర.
సరే
ఓ వచ్చింది అప్పుడే.
వెళ్ళాలి, ఇదే పోవాలి సైడ్గా.
ఇదేనా? ఇంకా దూరమా? ఇంకా దూరమా?
సైడ్ పోవాలి.
ఎక్కడ తాగుతుంది చాయ్?
ఏం వచ్చిందో ఇక్కడ ఉంటుంది, ఇక్కడ అడుగుదాం. అరే
ఆగు ముందుంటాయేమో, ఆగు ఆగు.
ఏం చేయరు. చెప్పు.
చాయ్ కేఫ్, చాయ్ కేఫ్.
హలో హలో
ఇదే ఊరు అసలు?
హలో,
మేడారం రోడ్ పస్రా.
ఏం తీసుకొస్తున్నావు? ఏం అర్థం కావట్లే. హలో.
చాయ్ తాగి మళ్ళీ బయలుదేరాల. పస్రాలో ఆగినాం చాయ్ కోసం, కానీ అక్కడ ఫ్రీగా లేవు, హోటల్స్ ఏ ఉన్నాయి అన్నీ. అన్నీ ఒక ఒక టూ కిలోమీటర్స్ దాటి బయటకు వచ్చినాం. ఇక్కడ ఒక చిన్న టీ స్టాల్ ఉంది.
చుట్టూ వరి పొలాలు, మధ్యలో చిన్న షాప్ ఉంది, బాగుంది ఇక్కడనే ఆగిను. ప్రజెంట్ ఇంకా నెక్స్ట్ ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ ఉంది మేడారం. రోడ్ అయితే చాలా బాగుంది ప్రజెంట్ అయితే. బ్యాక్ ఒక టెన్ కిలోమీటర్స్ నుంచి నాన్ స్టాప్గా బాగుంది రోడ్డు. మేడారం వరకు కూడా ఇలానే ఉంటే బాగుంటుంది. ఇది కొంచెం సిటీ వచ్చింది కాబట్టి బాగానే ఉంటుంది I think. Oh tiffins కూడా టిఫిన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మంచిగా. చుట్టూ లొకేషన్స్ మాత్రానికి సూపర్ ఉన్నాయి, super and super super super. Medaram ఇంకొక టెన్ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నుంచే జనాలు అందరూ ఇక్కడే దర్శనం చేసుకొని వచ్చేసి ఇక్కడ నాన్ వెజ్ వండుకొని ఇక్కడే తింటున్నారు ఈ పొలాలలో. ఈ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం వాళ్ళే ఉంటున్నారు. వెనకాల కూడా చాలా చాలామంది చాలా వెహికల్స్ కూడా ఆగినాయి అక్కడే. అంటే నైట్ వచ్చి స్టే చేసేవాళ్ళు కానీ, దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి ఉండేవాళ్ళు కానీ ఇక్కడే ఉంటున్నారు. అంటే పీస్ఫుల్గా ఉంటుందని ఈ ప్లే ఇలాంటి ప్లేస్లలోనే వాళ్ళు చూజ్ చేసుకొని ఇక్కడే టెంట్లు వేసుకొని వంటలు వండుకొని తింటున్నారు ఇక్కడే. మేడారం మేడారం ఫోర్ కిలోమీటర్స్ ఉంది, జంపన్నవాగు టూ కిలోమీటర్స్, మేడారం నాలుగు కిలోమీటర్లు ఉంది,
ఆ? ఓకే, మరి ఏడే ఆపుతారు మీరు?
జంపన్నవాగు రెండు కిలోమీటర్లు ఉంది.
నేను పోయినప్పుడు జంపన వాళ్ళు వాటర్ లేవు అన్నీ గుర్రం.
ఆహా, ఇప్పుడు కూడా లేవంట, ఇప్పుడు కూడా లేవంట వాటరు
ఆ? మరి ఎప్పుడు ఉంటే ఆడ మరి?
వానాకాలం
అప్పుడు అప్పుడు పెట్టుకోవాలి జాతర మరి.
అంటే. మరి అది డే అది ఎప్పుడు పడితే అప్పుడు బెటర్గా,
ఆ, మరి ఎప్పుడు పెడతాం?
దానికి ఒక టైం ఉంటుంది.
ఊర ఊరటం కాలనీ అంట ఊర. ఎవరు చూడు అందరు కార్లు వేసుకొచ్చారు, కార్లు డీసీఎం వ్యాన్లు.
ఈ డోర్ పడలే కారుది,
వద్దా
నువ్వు తగులుతో జాగ్రత్త
నాకు నువ్వు అన్ని బందోబస్తుకు వచ్చినావు, నాకు హాని చేయటానికి. డోర్ పడలేదు చెప్తావా అన్న?
చెప్పు.
ఆ డోర్ పడలేదు, డోర్.
లోపల సడెంబడ పోనీ.
Thank you అన్న. బయట ఉంటే ఉండవు.
ప్రజెంట్ అయితే గద్దెల కాడికి వచ్చే వచ్చేస్తాను. ఇది ఒక ఆర్చ్. ఇది ఫుల్ జనాలు ఉన్నారు. ఒక మూడు కిలోమీటర్ నుంచి ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకొక టూ కిలోమీటర్స్ ఉంది. ఇది జంపన్న వాగు. జంపన్న వాగులో అసలు వాటరే లేవు. మా ఎండ కొడుతుంది, మామూలు కొట్టట్లే. పొద్దునేమో చల్లేసింది, ఇప్పుడేమో ఎండ కొడుతుంది ఫుల్గా. మొత్తం ఫ్లెక్సీలే ఉన్నాయిగా ఎటు చూసినా. మా ఈ కలర్ ఏంటి అవి తినేటి, దాని పేరు ఏదంటే పీచు మిఠాయి, అవి బ్యాన్ చేశారు. మరి ఇక్కడ అమ్ముతున్నారుగా. ఎటు పోవాలన్న? ఓ అమ్మ ఏంది ఇంత పొడుగున్నాయి తాళ్ళు? బండి బండికి కట్టుకొని లాగొచ్చట్టుందిగా. ఏంది నడవట్లే సాయంత్రం?
ఇప్పుడు సాయంత్రం
అదేంది అంటే జనాలు కాదా?
ఈ ఎండకి వస్తుంది.
టూ ఇయర్స్కి ఒకసారి కదా, టూ ఇయర్స్కి ఒకసారి మేడారం జాతర.
అవును.
వామ్మో వామ్మో వాయ్యో ఏంద్రా బాబు జనాలు. కిరాయికి ఇవ్వబడును. ఏమిస్తారు కిరాయికి? రూమ్లా? సులభ్ కాంప్లెక్స్ గుడి, ఆర్టీసీ బస్ స్టాండు. గద్దెలు ఎక్కడున్నాయి అసలు?
గద్దెలకు ఎటు పోవాలి? వేటు గద్దెలకు దారి. ఇలా భలే ఉన్నాయిగా స్టాండ్లు. మనం కూడా బెల్లం కొనుక్కొని పోవాలి. ఒక కేజీ బెల్లం, కేజీ అయినా ఒక ముద్ద అయినా ఎంత ఉంటాయో రేట్ ఎంత ఉంటుంది అంటే ఇప్పుడు సీజన్గా రేటు ఎక్కువనే ఉంటుంది అనుకుంటా. ఒక కేజీ యాభై అరవై అట్లా.
కేవలం వంద రూపాయలు మాత్రమే.
క్యూ లైన్ ప్రవేశంకు దారి. ఎటు గద్దెలు ఎక్కడ ఉన్నాయి? క్యూ లైన్ ఇటు. ఆ బండిని చూస్తారా? ఈ బండిని కూడా చూడండి అన్న కొంచెం. దర్శనానికి వెళ్తున్నా ఇప్పుడే. రెండు కొబ్బరికాయలు తీసుకొని వెళ్తున్నా. అవతల అవతల సైడ్ నుంచి క్రౌడ్ ఫుల్గా ఉన్నారు, యువతలు అయితే ఎవరు లేరు అసలు. ఇటు సరే క్రౌడ్ ఎవరు లేరు అసలు, అట్లా కూడా వెళ్ళొచ్చు అంట త్వరగా.
జమిలిగా పూసిన జాజి మల్లెలే, అందాల మా ఊరి అక్క చెల్లెళ్ళే, జమిలిగా పూసిన జాజి మల్లెలే, మట్టి తల్లి పొత్తిళ్ళల్లో ముత్యాల గుమ్మలే, నిట్టాడి గుడిసెలో పుట్టాడి సెమ్మెలే, అందాల మా ఊరి అక్క చెల్లెళ్ళే, జమిలిగా పూసిన జాజి మల్లెలే.
దర్శనం అయిపోయింది. ఫుల్ క్రౌడ్ మామూలు కాదు. నేను అందులోంచి జంప్ చేసుకుని జంప్ చేసుకుంటూ వెళ్తేనే నాకు ఒక ఫార్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్లో పట్టింది టైం. ఫార్టీ మినిట్స్లో కంప్లీట్ చేసుకొని వచ్చా బయటికి. అంటే రైట్ సైడ్లో ఎంట్రీ, లెఫ్ట్ సైడ్లో ఎగ్జిట్. నేను రైట్ సైడ్లో వెళ్ళలేదు, లెఫ్ట్ సైడ్లో వెళ్ళలేదు, అటు కాకుండా ఇటు కాకుండా వెళ్ళిపోయినా, మధ్యలో నుంచి వెళ్ళిపోయాను అనమాట. ఇలా స్ట్రైట్గా స్ట్రైట్గా వెళ్ళిపోయినా. ఫార్టీ మినిట్స్లో దర్శనం చేసుకున్నా, వచ్చేసిన. కానీ ఫుల్ క్రౌడ్, వామ్మో అసలు చాలాసేపు టైం పడుతుంది దర్శనానికి. ఎంత క్రౌడ్ చూడండి, లక్షల మంది ఉన్నారు. ఈ జనాలలో ఉబ్బకి చచ్చిపోవడమే. ప్రతిదీ ఫుల్ రేట్లు ఉన్నాయి, ఏం కొన్నామన్నా ఫుల్ రేట్లు ఉన్నాయి. ఇక మేడారం దాటిన తర్వాతనే ఏదైనా కానీ లంచ్ ఆల్రెడీ మా మమ్మీ బాక్స్ కట్టేసింది. బయటికి వెళ్ళినాక ఒక రెండు ప్లేట్లు తీసేసుకొని అక్కడే తినేసి కొంచెం రిలాక్స్ అయ్యి నెక్స్ట్ వెళ్ళిపోవడమే ఖమ్మం. జంపన్న వాగు ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ జంపన్న వాగు. జంపన్న వాగులో కూడా వాటర్ ఏం లేవు అంతగానం, అన్ని పైపులు పెట్టి మోటార్లలో ఎక్కిస్తున్నారు ట్యాంకుల నుంచి.
ఎక్కువ లక్షల మంది ఉన్నారు జనాలు అయితే. ఎడు చూసినా రాంగ్ రూట్లోనే వస్తున్నారు తప్ప రైట్ రూట్లోనే రావట్లేదు. ఇందాక నేను అవుట్ సైడ్ అవతల సైడ్ నుంచి వస్తుంటే యువతల సైడ్కి వచ్చారు. ఆపో ఆపోజిట్లో వాళ్ళు ఓవర్టేక్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు నేను ఇటు పోతుంటే అవతల వాళ్ళు ఓవర్టేక్ చేసుకుంటూ వస్తున్నారు. అన్నీ మనకే జరుగుతాయి అట్లా. This is Jampanna వాగు. వాగులో వాటర్ ఉన్నాయి కానీ మరీ ఎక్కువ లేవు. ఇక ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ ఇప్పుడైతే మేడారం కంప్లీట్ అయిపోయింది. వెనకాల ఇప్పుడు మేడారం. ఇప్పుడు మనం బయటికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి మొత్తం బయటే. మళ్ళీ మేడారం వెళ్ళాలంటే ఇప్పుడు ఒక కిలోమీటర్ ఉంది వెనక్కి గద్దెల దగ్గరికి. వీళ్ళందరూ కార్లు ఎక్కడెక్కడో పెట్టి దర్శనానికి నడుచుకుంటూ వెళ్తున్నారు. అసలు ఏంటంటే గద్దె గద్దెలో ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు కార్లు వెళ్ళిపోతున్నాయి లోపలికి. ఇంకొక ఫోర్ డేస్. ఇవాళ ఎన్నో తారీఖు అన్న? ఇవాళ ఎన్నో తారీఖు?
అది పద్దెనిమిది.
ఇవాళ పద్దెనిమిది. ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్లో మొత్తం మొత్తం నిండిపోతాయి కార్లు ఫుల్గా. మేడారం జాతర స్టార్ట్గా ఫోర్ త్రీ డేస్ ఫుల్ జనాలు ఉంటారు. ఇక ఇంకా ఫైవ్ డేస్ ఉంటుంది మొత్తం. త్రీ డేస్ అంటే త్రీ డేస్ ఉంచారు కదా, ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది జాతర. కానీ ఇది నార్మల్గా జరుగుతూనే ఉంటుంది. ఇక ఒక వన్ మంత్ వరకు మొత్తం రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది. వీడు చూడు ఎటు వస్తుండో. ఇక్కడ బిఎస్ఎన్ఎల్, ఇక్కడ బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ ఉంటుంది అనుకుంటా. నేను మొన్నే బిఎస్ఎన్ఎల్ దా ఉంచిన, అది రీఛార్జ్ చేసుకోకుండా పోర్టు పెట్టుకుని ఎయిర్టెల్కి మార్చుకున్నా. మంగ అంతే ఉంటుంది ఇక దరిద్రాలు చెప్పొత్తా ఏంటి. మొత్తం పెట్రోల్ మొత్తం అయిపోయింది. పస్రా వచ్చే వచ్చినాం ఇప్పుడు. ఇప్పుడు ఇది ఈ ఈ హైవే పస్రా హైవే. ఇక్కడ బంకు బంకు దగ్గరికి పోవాలి. ఎగ్జాక్ట్ ఒక four four litres five litres పైన అయిపోయింది. ముందు బైపాస్లో పెట్రోల్ బంక్ అన్నాడు, మరి ఎక్కడుందిరా భయ్?
ఓ అవతల సైడే ఉందిగా, అవతల సైడ్ ఉంది పెట్రోల్ బంకు. మనం మళ్ళీ ఇట్లా పోవాలా, అదేదో అక్కడే ఆగిపో, అటు నుంచి వచ్చేస్తే అయిపోయేది. ఇప్పుడు చౌక్ వేసుకుని వస్తున్నా. ఇప్పుడు అవతల నుంచి ఒక అవతల నుంచి ఒక ఇరవై ఇరవై కిలోమీటర్లు వచ్చింది. అంటే మొత్తం నూట అరవై ప్లస్ ఇరవై నూట ఎనభై కిలోమీటర్లు. రాంగ్ రూట్లో పోతున్నా, ఎందుకంటే పెట్రోల్ అయిపోయింది, ఎమర్జెన్సీగా పోతున్నా. ఏ రాంగ్ రూట్ అయినా ఇప్పుడు తప్పదు, కానీ జాగ్రత్త పోవాలి అంతే. నాలుగు లీటర్లు కొట్టండి,
నాలుగు వందల నలభై
కొట్టండి లీటర్లలో కొట్టండి.
లీటర్లు కొట్టాలా?
గాయస్ ఇప్పుడే ఫుడ్ తినేసినాం. ఒక బయ ఖమ్మం బయట ఇచ్చి ఖమ్మం కాదు, ఈ పసరా అనే సిటీ నుంచి బయటకు వచ్చేసినాం అనమాట. సర్కిల్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ బయటకు వచ్చేసి మా మమ్మీ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచి ఫుడ్ కట్టేసింది. మీరు అక్కడ ఏం తింటారులే ఫుడ్, బాక్స్ తీసుకుపోండి అంటే బాక్స్ తీసుకొని వచ్చినాం. ఇక్కడ బయట చెట్ల కింద మంచిగా ప్లేస్లో కూర్చొని ఫుడ్ తినేసినాం. ఇప్పుడు మళ్ళీ ఒక టెన్ మినిట్స్ రిలాక్స్ అయ్యి ఇప్పుడు రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ మనకి ఏమున్నది స్టాపు, నెక్స్ట్ ఇల్లెందు, ఇల్లెందు నుంచి ఖమ్మం అంతే. ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోకి ఎంటర్ అయిపోయినాం. నెక్స్ట్ గుండాల నైన్ కిలోమీటర్స్ ఉంది. మొత్తం భద్రాద్రి రోడ్డు రాగానే అసలు చమక చమక మెరుతుంది రోడ్డు అంతా. బాగుంది రోడ్డు మాత్రానికి. కొంచెం ఒక చెప్పే కదా ఒక థర్టీ కిలోమీటర్స్ వరకు బాగోదని, అంతే అంతే బాగోలే. కానీ లొకేషన్ మాత్రానికి ఏకదమ్ ఏకదమ్ ఉంది. సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ పొద్దున ఎటు తిరిగి ఉన్నాయి, ఇప్పుడు అటే తిరిగి ఉన్నాయి. నేను సన్ఫ్లవర్ ఫ్లవర్స్ సూర్యుడు ఎటు ఎటు సైడ్ తిరిగితే అటు సైడే తిరుగుతాయి అని చెప్పారు చిన్నప్పుడు. అది నేను చూడడమే ఇదే ఫస్ట్ టైము, అబ్జర్వ్ చేయడం ఇదే ఫస్ట్ టైము. కానీ అలా లేవు. కానీ వాళ్ళ ఆ తోట ఓనరు ఇక రాలేదనుకుంటా, ఆయన చెప్తేనే తిరుగుతాయేమో అవి. ఫైనల్ ఫైనల్గా ఇల్లు అయితే వచ్చేసినాం. ఇప్పుడు ఇంకొక ఇక్కడ నుంచి ఖమ్మం ఒక ఫార్టీ, ఎక్కడ
ఇక్కడ రైన్స్ ఉండాలి. ఉంది లూజ్ వాటర్ రైన్స్ ఉంది కాబట్టి లూజ్ వాటర్
ఎక్కడుంది? ఏడా?
ఓకే, ఇల్లెందు వచ్చేసినాము. ఇక నెక్స్ట్ ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ ఉంటుంది ఖమ్మం. డైరెక్ట్గా ఇక్కడ బస్ స్టాండ్ దాటిన తర్వాత నుంచి మనకి కారపల్లి రూట్ ఉంటుంది. కారపల్లి రూట్ నుంచి వెళ్ళిపోదాం మనం. గైస్ పొద్దున ఎర్లీ మార్నింగ్ కూడా ఇదే స్టాప్ అనమాట కారపల్లి. ఇప్పుడు ఇదే ట్రైన్ వెళ్ళిపోయింది. ఇప్పుడు పొద్దున కనబడలేదు ట్రైన్, ఇప్పుడు కనబడలేదు. అంటే పొద్దున కనబడ్డది కానీ రికార్డ్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసరికి వెళ్ళిపోయింది. ఇది వచ్చేసి కారేపల్లి. పల్లెటూరు వాళ్ళకి ఇదంతా సిటీ అనమాట. ఏమన్నా సామాన్లు కొనుక్కోవాలన్నా కానీ, ఏమన్నా ఫెర్టిలైజర్, పంటకి పురుగుల మందులు కానీ, ఇంకా ఇంటికి యాక్సరీస్ ఉంటాయి కదా, పైపులు కానీ, శానిటరీ ఫ్యాన్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఎలక్ట్రీషియన్స్ వస్తువులు అన్నీ ఇక్కడికే వస్తారు. చుట్టుపక్కల ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉన్న వాళ్ళు అందరూ ఇక్కడికి వస్తారు. మా ఊరు మా మా ఊర్లో మేము కూడా ఇక్కడికే వస్తాం ఏమన్నా కొనుక్కోవడానికి. ఇవన్నీ అవే పైపులకు సంబంధించినవి ఇవన్నీ. ఇక్కడ కారపల్లిలో కా ఇంటర్ కాలేజ్ కూడా ఉంది. నేను ఇంటర్ చేసింది ఇక్కడే. ఇటు సైడ్ విజ్ఞాన్ కాలేజ్ అని ఉంటుంది, ఇప్పుడు ఉందో లేదో మరి తెలీదు. అందులోనే కానీ రెగ్యులర్గా వెళ్ళలేదు. ఎగ్జామ్స్ రాసా, పాస్ అయ్యా, డిగ్రీ చేసా, పాస్ అయ్యా, అంతే. ఇప్పుడే అన్నాను నా వెనకాల నాతో వచ్చిన అన్నని డ్రాప్ చేశా. ఇప్పుడే నాతో వచ్చిన అన్నని డ్రాప్ చేసి వెళ్తున్నా. ఆల్మోస్ట్ ఖమ్మం రీచ్ అయిపోయినా. ప్రజెంట్ బల్లేపల్లి.